Kaleshwaram కాలువ పేరిట బీఆర్ఎస్ లక్ష కోట్లు దోచుకుందని, ఎన్నికల సమయంలో ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలతో కాంగ్రెస్ ప్రజలను మోసం చేసిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. మెదక్ జిల్లా రామాయంపేటలో మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నిర్వహించిన బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఫామ్ హౌస్ కి పరిమితమయ్యారని, ఎంపీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఒక్క సీటు కూడా గెలవలేదన్నారు. రామాయంపేట పట్టణం పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి అభివృద్ధికి నోచుకోలేదని, మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిని గెలిపిస్తే బైపాస్ రోడ్ నుంచి దామర చెరువు వరకు డివైడర్లు, సెంట్రల్ లైట్లు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు.
బియ్యము ఢిల్లీ నుంచి నరేంద్ర మోడీ గారు డబ్బులు పంపిస్తున్నారు. అంతేకాదు, రైతులందరికీ నాలుగు నెలలకు ఒకసారి రైతుల అకౌంట్లలో టంచన్గా నరేంద్ర మోడీ గారు డబ్బులు వేస్తున్నారు. ఈరోజు రైతులు వాడేటువంటి రైతులు వాడేటువంటి ఈరోజు ఎరువు, అది యూరియా కానీ డిఏపి కానీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము సబ్సిడీ ఇచ్చి రెండు వేల మూడు వందల రూపాయల బస్తా ఈరోజు చాలా తక్కువకి ఇస్తా ఉన్నారు. సబ్సిడీ ఇచ్చి రైతులను నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆదుకుంటుంది. పొదుపు సంఘాలకు పొదుపు సంఘాలకు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం బ్యాంకుల ద్వారా, ఎందుకంటే బ్యాంకులు కేంద్ర ప్రభుత్వాలు, బ్యాంకుల ద్వారా రుణం ఇస్తా ఉన్నాం. అన్ని పొదుపు సంఘాలకు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రుణం ఇస్తా ఉంది. ప్రతి ఇంటికి టాయిలెట్ లేనటువంటి ఇంటికి మోడీ గారు ఢిల్లీలో ఉండి టాయిలెట్ కట్టించారు. ప్రతి ఇంటికి వంట గ్యాస్ సిలిండర్, ఎందుకంటే కట్టెల పొయ్యి మీద వంట చేస్తే మహిళల ఆరోగ్యం దెబ్బతింటుందని నరేంద్ర మోడీ గారు ప్రతి ఆడబిడ్డకు ప్రతి ఇంటికి వంట గ్యాస్ సిలిండర్ పంపించాడు.
చేతకాలే. దొంగ మాటలు చెప్పిర్రు. మెదక్ వచ్చి రామాయంపేటకు ఆర్టీఓ ఆఫీస్ తెచ్చిన మేము. హరీష్ రావు వచ్చాడు, ఒక ఆయన కూర్చోబెట్టి ఫోటో వేసిపోయిండు. ఆర్టీఓ వచ్చిండు రామాయంపేటకని. వచ్చింది ఆర్టీఓ ఆఫీసు? వచ్చిందా రామాయంపేటకు ఆర్టీఓకి? ఏమొచ్చిందంటే మొగోళ్ళతోటి బతుకమ్మ ఆడిచ్చిర్రు, ఆడోళ్ళతో ఆడిపోయలే. ఆ బతుకమ్మ ఆడిపిమంటే కవిత పోయి ఢిల్లీలో సామింది సిగ్గు లేకుండా. ఇది టీఆర్ఎస్ పార్టీ చరిత్ర, ఇది టీఆర్ఎస్ పార్టీ చరిత్ర. వీళ్ళు వచ్చి పద్మకు వచ్చి మా కోట ఇర్రే అని చెప్తుంది. నేను చెప్పలే, రెండు రోజుల కింద చింతల రాములు అని మీ టీఆర్ఎస్ పార్టీ లీడర్ చెప్పిండు. ఎవరు చెప్పిర్రు?
వేరే మీరు మీ టిఆర్ఎస్ లీడర్ అడిగిండు మిమ్మల్ని. పద్మక్క నీకు చేతనైతే ఈ వివేకానంద దగ్గరకు వచ్చిన సమాధానం చెప్పు. ఏమడిగిండు? ఏమంటే రెవెన్యూ డివిజన్ రావాలని పద్మక్క ఎమ్మెల్యే ఉన్నప్పుడు అసెంబ్లీకి వచ్చి కొట్లాడిండు రాములు. టిఆర్ఎస్ వాళ్ళకి ఎట్లుంటుందో ఎరికే కదా, కూర్చోంటే కూర్చోవాలి, నిల్చోంటే నిల్చోవాలి, ఎక్కువ మాట్లాడితే బయట పారేస్తారు. ఇది పరిస్థితి. ఈ చౌరస్తా స్వామి వివేకానంద చౌరస్తా ఏం చేసినావు పద్మక్క? మా గజ్వేలకు ఒక చౌరస్తా చూడు, సిద్దిపేటకు వచ్చి ఒక చౌరస్తా చూడు. నిన్ను నాలుగు సార్లు ఎమ్మెల్యే చేసి ఇడికెళ్ళి ఏం చేసినావు ఈ ఊరికి?
ఈరోజు మరి అసెంబ్లీ లేకుండా ఇక్కడ చేసిన పరిస్థితులు ఉన్నాయి. మరి ఇప్పుడు గత చాలా సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ మరి బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ పరిపాలించి మరి రామ రామాయంపేట పట్టణము అభివృద్ధికి నోచుకోలేకపోయింది. ఇప్పుడు మేము రామాయంపేట పట్టణము మరి బీజేపీ పార్టీ వార్డు సభ్యులందరినీ కూడా మీరు ఘన విజయంతో గెలిపించినట్టయితే మాకు కేంద్రం నుంచి కిషన్ రెడ్డి గారు కానీ ఇక్కడ ఉన్న పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు గారు కూడా గారు అధిక నిధులిచ్చి ఈ యొక్క పట్టణాన్ని అభివృద్ధి కోసం వారు తోడ్పడతారని కోరుకుంటూ మరి రామాయంపేట పట్టణంలో మున్సిపల్ కైవసం చేసుకోవాలనే యొక్క తపనతో మనమందరం కూడా ఇక్కడ ఇక్కడ ఉన్న నాయకులంతా మరియు కష్టపడి పనిచేస్తున్నాం కాబట్టి ఓటరు మహాశయులకు మేమంతా కూడా విజ్ఞప్తి చేయడం ఏమంటే మరి మీరందరూ కూడా పన్నెండు వాళ్ళలో ఉన్న మా సభ్యులందరినీ కూడా భారీ మెజార్టీతోని గెలిపించినట్టు.
పార్టీ అభ్యర్థులకే ఓటు ఎందుకు వేయాలి అని చెప్పేసి ఒకటే నిమిషంలో ముగిస్తాను. గతంలో చూసాం, బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం వస్తే మన రాష్ట్రం మన నీళ్లు మన నిధులు అని చెప్పేసి కొట్లాడి సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కేవలం కల్వకుంట్ల కుటుంబం, కల్వకుంట్ల కుటుంబానికి మాత్రమే అన్ని నిధులు దోచుకోవడము దాచుకోవడం జరిగింది. మరి గత అసెంబ్లీ ఎన్నికల్లో వీళ్ళు దోచుకున్నారు, దాచుకున్నారు, వీళ్ళను ఫామ్ హౌస్ కు పరిమితం చేయాలని చెప్పేసి యావత్ రాష్ట్ర ప్రజలందరూ కూడా నిర్ణయించుకొని మరి బీఆర్ఎస్ ను ఓడించడం జరిగింది. మరి అప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు సాధ్యం కాని అమలు అమలు నోచుకోనటువంటి సాధ్యమైన అసాధ్యమైనటువంటి హామీలు ఇచ్చి మళ్ళీ మళ్ళీ మాటలు చెప్పేసి మరి ఆ మహిళలందరికీ రెండు వేల రూపాయలు, మరి విద్యార్థులందరికీ స్కూటీలు, బంగారము, ఏవేవో ఆశలు పెట్టేసి ఈ